హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియోలో నేను మీకు ఒక బ్యూటిఫుల్ వర్క్ అయితే పరిచయం చేయబోతున్నాను. సో వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఓకే, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి శారీ అండి. బ్లూ కలర్ అలాగే సిల్వర్ కలర్తో శారీ ఉంది. అలాగే గోల్డ్ కలర్తో బార్డర్ అనేది వచ్చిందనమాట. సో దీనికి బ్లౌజ్ పింక్ వచ్చేసింది. కాకపోతే కస్టమర్ ఏంటంటే కింద ఉన్న అంచు కలరు క్లాత్ అనేది తీసుకొని వర్క్ చేయండి అని చెప్పేశారండి. క్లాత్ నేనే తీసుకొని వర్క్ అయితే చేస్తున్నాను. సో బార్డర్ ఏంటంటే గోల్డ్ లాగా కాకుండా ఒక రకమైన గోల్డ్ అనేది ఉందన్నమాట. అంటే జెరీ లాగా ఉంటుంది కదా, సో అట్లాంటి గోల్డ్ అనేది ఉంది. కాకపోతే మన ఉషా 550కి గోల్డ్ జరీ అనేది మనం పెట్టలేం కాబట్టి మరి ఎలాంటి గోల్డ్ వాడాలి అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తానండి. నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేసి చేసి ఆ థ్రెడ్ దొరక్క ఇప్పుడు దొరికిందనమాట. దాని నెంబర్ కూడా మీకు చెప్తాను, మీరు ఒకసారి ట్రై చేయండి. సో బ్యాక్ వచ్చేసి ఇలా ఉంటుంది. నెక్ అంతా కూడా కట్ వర్క్ ఉంటుంది, ముడి వర్క్ ఉంటుంది, చిన్న చిన్న డాట్స్, ఇదంతా కూడా చాలా బాగుంటుంది. కాకపోతే వర్క్ ఎంత బాగా ఉంటుందో డిజైన్ వేయడం అంత కష్టం అన్నమాట. అస్సలు థ్రెడ్ అనేది ఆగట్లేదండి. ఒక 5 నిమిషాలు కరెక్ట్గా కుట్టట్లేదు అనమాట, అస్తమానం తెగుతూ ఉంటుంది. కాకపోతే వర్క్ అనేది మనం తీసుకున్నాము, కస్టమర్కి నచ్చినట్టుగా మనం వేయాలి కాబట్టి మనము ఎన్ని పనులున్నా పక్కన పెట్టేసి ఈ వర్క్ దగ్గరే కూర్చొని అక్కడే థ్రెడ్ పెట్టుకుంటూ ఉండాల్సిందే. సో ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ అలాగే ఫ్రంట్ పార్ట్ వేసేసాను. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. వీళ్ళు వచ్చేసి షార్ట్ ఎండ్ అనేది సెలెక్ట్ చేసుకున్నారండి. దీంట్లోకి నేను 799 అనే సిల్వర్ కలర్ థ్రెడ్ అనేది పెడుతున్నాను రాయల్లో. అలాగే బ్లూ కలర్ వచ్చేసి మనకి ఇక్కడ 117 అనే నంబర్ ఉంది. అలాగే గోల్డ్ కూడా మీకు చూపిస్తాను, నేను ఏ నెంబర్ పెట్టాను అనేది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఈ డిజైన్లో మొత్తం 4 హ్యాండ్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా ట్రెండింగ్ అయిపోయింది ఈ డిజైన్. చూడడానికి చాలా బాగానే కనిపిస్తుంది, కానీ వేసే వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ డిజైన్ ఎట్లా ఉంటుంది వేసేటప్పుడు అని. అయితే ఇక్కడ మనకు బార్డర్ కనిపిస్తుంది కదండి. బార్డర్లో మీరు చూస్తే కనుక మీకు ఇది గోల్డ్ కలర్ అని మీకు తెలుస్తుంది. కాకపోతే ఈ క్లాత్ పైన గోల్డ్ కలర్ థ్రెడ్ పెడితే అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. నేను స్టార్టింగ్లో చూసాను ఇట్లాంటి కలర్ అసలు దొరకట్లేదు ఏంటండి, ఇట్లాంటి కలర్ కావాలి అంటే దానికి ఓన్లీ 104 104L పెట్టండి అని మాత్రమే చెప్పేవారు. కాకపోతే నాకెందుకో సాటిస్ఫై కాలేకపోతున్నాను అనమాట. అంటే బార్డర్కి మ్యాచ్ అయ్యే థ్రెడ్డే పెట్టాలి అనేసి నా ఒపీనియన్ అండి. నేను రాయల్లో అలాగే జీవిలో థ్రెడ్స్ అనేది యూజ్ చేస్తానండి. కాకపోతే ఈసారి రాజ్ కంపెనీలో చూడాలి అనుకున్నాను. రాజ్ కంపెనీలో ఇట్లాంటి థ్రెడ్ అయితే దొరికింది.
థ్రెడ్స్లో నెంబర్ ఆఫ్ కంపెనీస్ ఉంటాయన్నమాట. ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్కలాగా రేట్ అనేది ఉంటుంది. రాయల్కి వచ్చేసి కొంచెం తక్కువగా ఉంటుంది, జీవికి వచ్చేసి కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా రాజ్ బ్రాండ్ అని, దానికి ఇంకా ఎక్కువగా ఉంటుంది అనమాట. కాకపోతే దాంట్లో థ్రెడ్ ఏంటంటే మెత్తగా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది, కలర్ కూడా మంచిగా షైన్ అవుతుంది. ఇన్ని రోజులకు నాకు కరెక్ట్ కలర్ థ్రెడ్ అయితే దొరికిందండి. నేను ఫుల్ హ్యాపీ అనమాట. గోల్డ్ కలర్కి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. గోల్డ్ వచ్చేసి 104, 104L అనేది మనం బార్డర్కి యూజ్ చేస్తాము. కాకపోతే ఇట్లాంటి బార్డర్ వచ్చినప్పుడు మనము 927 అనే నెంబర్ మీరు తీసుకోండి, కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఈ థ్రెడ్తో మీరు ఎలాంటి డిజైన్ వేసినా కూడా మంచి లుక్ అనేది వస్తుంది. చూసారు కదండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వేసిన తర్వాత లుక్ ఎలా అయితే ఉందో. అలాగే డిఫరెన్స్ కూడా మీరు చూడండి, గోల్డ్కి అలాగే రాజ్ కంపెనీలో 927 నెంబర్కి ఎట్లాంటి తేడా అయితే ఉందో మీకు వీడియోలో మీకు అంత పెద్దగా తెలియకపోవచ్చు, కాకపోతే బయట మాత్రం చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుందండి. సో చెప్పాను కదండి, ఇట్లాంటి థ్రెడ్ అయితే యూజ్ చేసి మీరు వర్క్ అనేది వేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఈ డిజైన్లో మనకు మొత్తంగా 4 హ్యాండ్స్ అయితే ఉంటాయన్నమాట. రెండు వచ్చేసి షార్ట్ హ్యాండ్స్. ఆ షార్ట్ హ్యాండ్స్లో బార్డర్ అనేది ఒకటి కట్ వర్క్ ఉంటుంది, ఇంకొకటి నార్మల్గా ఉంటుంది. ఇంకొక 2 హ్యాండ్స్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఇస్తారనమాట. ఈ ఫుల్ హ్యాండ్స్లో పైనంతా వర్క్ ఉంటుంది, కిందికి వచ్చే కొద్దీ మనకు డాట్స్ అనేది ఉంటుంది, కిందంతా కూడా ప్లెయిన్గా కనిపిస్తుంది. ఇంకొక హ్యాండ్ వచ్చేసి బార్డర్ మీద డిజైన్ అండి. ఫైనల్గా మన బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. పింక్ కలర్ పైన బ్లూ, అలాగే 927 number, silver, gold, 4 colours అయితే నేను యూజ్ చేశాను. వర్క్ వేసి చాలా రోజులు అయిపోయిందండి. కాకపోతే నేను స్టిచ్చింగ్ చేయడం అనేది కొంచెం లేట్ అయిపోవడం వల్ల ఈ వీడియో అనేది గ్యాలరీలోనే అలాగే ఉండిపోయిందనమాట. ఇన్ని రోజులకు ఇప్పుడైతే కుదిరిందండి ఈ వీడియో పెట్టడానికి. సో మీకు ఈ డిజైన్ నచ్చిందా లేదా అనేది ఒకసారి నా కింద కామెంట్లో మెసేజ్ చేయండి. ఇట్లాంటి డిజైన్స్ మీరు ఇంకా ముందు ముందు చూడాలి అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే కనుక డైలీ ఫాలో అవ్వండి. Okay friends.